హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనేని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ my old jewellery versus new jewellery వీటి కంపారిజను, కాస్ట్ వేరియేషను, క్వాలిటీ ఎలా ఉంటుంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది క్లియర్గా షేర్ చేస్తానండి. అంటే కంప్లీట్ మా jewellery collection అని చెప్తాను. ఆల్మోస్ట్ ఆల్ నా పెళ్లి సెట్ అనమాట ఇది. అంటే కంప్లీట్గా నెక్కుకి ఇయర్స్కి పది సవర్లలో సెట్ అయితే నేను కొనుక్కోవడం జరిగిందనమాట. దాని డీటెయిల్స్ ఎలా మ్యాచ్ అయింది, దాని కాంబినేషన్ ఏంటి అంతా క్లియర్గా షేర్ చేస్తాను. నెక్స్ట్ మనం లేటెస్ట్గా షాపింగ్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఆ షాపింగ్ వివరాలను కూడా మీతో షేర్ చేస్తాను. కాకపోతే ఓల్డ్ is gold అని ఎందుకు అంటాము అనేది ఇవాళ కంపారిజన్ చేసి చెప్తాను. మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్లో అయితే ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో నేనైతే ఇది ఒక్కొక్కసారి ఒక్కొక్క jewellery కొన్నాను అనమాట. అంటే ఒకేసారి అన్నీ కొనేసుకోలేదు. మన లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము, అంటే మా పేరెంట్స్ అయినా కూడా, అంటే జాబ్ హోల్డర్స్ అయితే కాదండి, చిన్న చిన్న పనులు చేసుకుంటా వ్యాపారాలు చేసుకుంటా అట్లా ఒక లారీ మీద అయితే ఫ్యామిలీ మొత్తం రన్ అయ్యేదన్నమాట. ట్రాన్స్పోర్ట్ అన్నగాని ఒకటి రెండు లారీల్లో జరిపేటువంటి లైఫ్ స్టైల్ కాబట్టి సో దాని మీద మా ఫ్యామిలీని రన్ చేసేటప్పుడు ఇంకా ఆడపిల్ల పెళ్ళిడికి వస్తుందంటే ఒక్కొక్క వస్తువు పోగేసుకొనడము అలవాటు కదా పేరెంట్స్కి. సో ఒక్కొక్కసారి డబ్బులు వచ్చినప్పుడు ఒక్కొక్క వస్తువు కొనేది. కాకపోతే అవి ఎట్ట మ్యాచ్ అయ్యేటట్టుగా కొన్నారు అనేది నేను క్లియర్గా చూపెడతాను చూడండి. యాక్చువల్గా అప్పుడు బాగా ట్రెండ్ అయినటువంటి లాంగ్ హారాల్లో ఇదొక రకం అండి. చూసేదానికి హెవీగా అనిపించవచ్చు కానీ చాలా తక్కువ వెయిట్ అనమాట. నిజంగా నాలుగు సవర్లో నాకు లాంగ్ హారం సెట్ అయితే వచ్చేసింది. కాకపోతే సైడ్ చూసారా, అది కంప్లీట్గా మనకి కేరళ కట్ అంటారు కొందరు, బాంబే కట్ అంటారు, నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. ఆ చైన్ మోడల్ వచ్చింది కదా, దబ్బ చైన్ లాగుంది. సో దాని డిజైన్ని మనం బేస్ చేసుకొని jewellery ప్లాన్ చేసుకోవాలనేది మా అమ్మ చెప్పినటువంటి ఐడియా అనమాట. సో అక్కడ పైన ఎలా నెక్కు లాంగ్ హారంకి వచ్చేటువంటి ఆ యొక్క బేస్ ఉందో సో దాన్ని బేస్ చేసుకోవాలి. ఇంకా దాని కాంబినేషన్గా వచ్చినటువంటి సంపసరాలు మాటీలు, ఈ మాటీలు సంపసరాలు కానీ అరౌండ్ ఈ సంపసరాలు అరసవర్లో వచ్చాయి, మాటీలు వచ్చి మూడు మూడున్నర గ్రాములు పడ్డాయి అనమాట. సో ఇవన్నీ ఒక సెట్గా ఎలా సెట్ అవుతాయి, అట్లా ఎలా ప్లాన్ చేసుకున్నాను, అసలు సెట్ అయిందా లేదా మీరైతే ఒక లుక్ వేసేసుకొని ఎలా ఉందో చెప్పండి అబ్బా. సో కంప్లీట్గా నాకు పది సవర్లలో సెట్ అయితే వచ్చేసింది. అటు ఇటుగా పది సవర్లు అయితే దీంట్లో పాపడి బిళ్ళ అయితే నేను యాడ్ చేయలేదండి. సో నా దగ్గర ఉన్నప్పుడు రికార్డ్ చేసిన దాంట్లో మీకు కంపారిజన్ చెప్దాము అన్న ఉద్దేశంతోనే నేను షూట్ చేశాను అనమాట, వేరేం కాదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒకసారి చూపెట్టున్నాను, కాకపోతే నా jewellery collection అంతా చూపెట్టా. ఇవాళ అయితే కంపారిజన్ అనమాట. నేను కొత్త gold కొనబోయిన దానికి పాత గోల్డ్కి ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఇవంతా అరౌండ్ నా పెళ్ళప్పుడు jewellery అనాలా, దాపు దాపు పదహారు పదిహేడేళ్ల ముందు jewellery అనమాట ఇవి. అవి ఎలా ఉందో చూడండి. అప్పుడు ఉన్నటువంటి గట్టితనం ఇప్పుడు లేదు. ఇప్పుడు కమ్మలు కొన్నామంటే నెక్స్ట్ ఇయర్కే పైదో కిందదో ఊడిపోవడం జారిపోవడం ఏదో ఒకటి జరగద్ది. కానీ ఇవైతే కంప్లీట్గా సెట్ అయితే అలానే అంటే అంత గట్టిగా అనిపిస్తుంది అనమాట. నాకు కమ్మలు సెట్ వచ్చి దాపు దాపు రెండు సవర్లకి రెండు గింజలు అంటే అంటే ఒకటి ముక్కాలు సవర్ అట్టు పడ్డదనమాట. ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. దాపు దాపు రెండు సవర్లలో పడ్డది. ఇంకా మాటీలు సంవత్సరాలు అన్నీ కలిపి ఒక మూడు, మొత్తం కంప్లీట్గా మూడు వస్తుందంట ఇది. అంటే ఒక గ్రాము అటు ఇటుగా వస్తుందన్నమాట, ఎగ్జాక్ట్గా అని కాదు, ఒక గ్రాము అటు ఇటు మూడు సవర్లు దాని లెక్క అనమాట. సో కంప్లీట్గా కమ్మలు మాటీలు సంవత్సరాలు. అప్పట్లో పెళ్ళి అంటే అమ్మాయికి కమ్మలు కానీ లాకెట్టు లాంగ్ హారం మస్ట్ అండ్ షుడ్గా ఉండేవాళ్ళు. ఇంకా గాజులు అవంతా సెకండ్ ప్రిఫరెన్స్ అనమాట. సో నాకైతే నేను చదువుకుని జాబ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి రెండు బ్యాంగిల్స్ ఎయిట్ గ్రామ్స్లో అట్టయితే కొనిపెట్టింది. అవైతే ఇప్పుడు లేవన్నమాట, మార్చేశాను. సో ఆ బ్యాంగిల్స్ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఇప్పుడు ఒక అమౌంట్ వచ్చిందనుకోండి ఒక వస్తువు కొనేదనమాట. ఈ కమ్మలు కానీ అలా కొనేటివేనండి. కమ్మలు ఒకసారి కొనుక్కున్నా, సంవత్సరాలు ఒకసారి కొనుక్కున్నా, మాటీలు ఒకసారి కొనుక్కున్నా, కానీ అన్ని సెట్ అయ్యేట ఎలా కొనుక్కున్నా అంటే ఒక ఐడియా అనమాట. సో దీనికి ఇది సూట్ అవుతుంది, దీనికి అది మ్యాచ్ అవుద్ది అనేసి. ఇప్పుడు నేను నెక్లెస్ నెక్ది కొన్నది, లాంగ్ హారం కొన్నది విడివిడిగానే కొన్నా. కాకపోతే ఇటు సిమిలర్ క్వాలిటీస్ ఏంద్రా అంటే ఆ చైన్ వచ్చింది కదా, ఆ చైన్ దబ్బ చైన్ దానికి దీనికి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుద్ది. ఇంకా కింద వచ్చి షేప్ ఉంది చూస్తారు చూడండి, ఈ షేప్ త్రికోణం షేపు, దీనిలో ఉన్నటువంటి త్రికోణం షేప్ యాజ్ యూజువల్గా ఉంటుంది. కాకపోతే మిద్దులో ఏడొచ్చి లక్ష్మీ పెండెంట్ డాలర్ లేదు. నాకు నెక్ లాకెట్కి మాత్రం లక్ష్మీదే ఉండేట్టు నాకు చాలా బాగా నచ్చి నాకు ఇదే కావాలా అని పట్టు పట్టు కొనుక్కున్నా. అంటే ఫర్ సపోజ్ నేను లాంగ్ హారం వేసుకోకపోయినా నల్లపూసల దండ వేసుకున్నా ఒక్క లాకెటే ఒకటి వేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది. అంటే అప్పట్లో వేరే వేరే మోడల్స్ చాలా ఉన్నాయి కానీ నాకు అంతగా అనిపించలేదు అనమాట. ఇది ఎందుకంటే మనకి తక్కువ వెయిట్, ఆల్మోస్ట్ ఒక రెండు సవర్లు అనుకోండి హెవీ లుక్ ఉంటుంది. మనం రెండు సవర్లు పెట్టి నెక్ నెక్లెస్ కొంటే అసలు ఏం కనిపించట్లేదబ్బా. అప్పట్లో ఉన్నటువంటి మోడల్ ఎంత బాగా అనిపిస్తూ ఉన్నాయో చూడండి. త్రీ లైన్స్ వచ్చి మామిడి పిందులు, చిన్న మామిడి పిందులు హ్యాంగింగ్ వచ్చేసి అటు సైడ్ ఇటు సైడు మూడు లైన్లు, మిడిల్లో వచ్చి ఒక డాలర్ అనమాట. ఆ డాలర్ కానీ రివర్స్లో వెయిట్ లాస్ ఇచ్చారు. పైన అంటే తీగల్లాగా ఇచ్చేస్తున్నారు కదా, వెనకాల వచ్చి క్లోజింగ్ డాలర్ లాగా ఇచ్చేసారు. అప్పుడు వెయిట్ ఎక్కువ పెరగదు అనమాట. అంటే అన్నెసరిగా వెయిట్ పెరగదు, పైన ఉన్నటువంటి చైన్కి యాప్ట్గా ఉండేటట్టు ఈ నుంచి మూడు లైన్లు అయినట్టు, ఇక్కడ డాలర్ హ్యాంగింగ్ చేసినట్టు, డాలర్కి కింద మొత్తము అది ఎలా అంటే వన్ బై వన్ అంటే అటు సైడ్ ఇటు సైడ్ ఈక్వల్గా వచ్చి కింద హ్యాంగింగ్స్ అనమాట. యాజ్ యూజువల్గా లాంగ్ హారానికి నెక్లెస్కి రెండుటికి అలానే హ్యాంగ్ అవుతుంది. కాకపోతే తగులుకోవడము, ఊడిపోవడము ఇట్లాంటిదంతా అసలు ఏం ఉండదండి. సో ఇప్పటికి కూడా నేను మెరుగేయించడము అట్లాంటిదంతా కూడా ఏం చేయలేదన్నమాట. యాజ్ యూజువల్గా ఏదైనా ఫంక్షన్స్ పార్టీస్ ఉంటే వాడుతూ ఉంటాయి. ఇంకా లేటెస్ట్ వాటి గురించి వచ్చేద్దాం. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉండేటువంటి బీడ్స్ jewellery ఇది. నల్ల పూసల దండ, పచ్చలు కెంపులు ముత్యాలు ఉండేటువంటి దండ. తక్కువ వెయిట్ అనండి, ఒక లెవెన్ గ్రామ్స్ అట్లా పడుతుంది. కాకపోతే గుంపు గుత్తుగా కింద లాంగ్ అంటే నాకు ఇది నల్ల పూసలు ఉన్నాయి కదా, మూడేసి వరుసలు వచ్చాయి. ఇది కొంచెం వెయిట్ లెస్సే కానీ లుక్ వైజ్ చాలా బాగుంది. అంటే డిఫరెంట్ కాంబినేషను. మనం రెగ్యులర్గా అంటే పార్టీ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ ఇట్లాంటివి వెళ్ళినప్పుడు సింపుల్గా ఒకటి పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. హెవీగా ఉంటే అనిపించదు కానీ రెగ్యులర్ వేర్ అయితే యూస్ చేసుకోవచ్చు. దీనికి ఒక డాలర్ కావాలని అటాచ్ చేసుకోవచ్చు. ఇంకా బ్యాంగిల్స్ చూద్దాం చూడండి. బ్యాంగిల్ కలెక్షన్ ఇది ట్వంటీ టూ క్యారెట్స్ కాదు, at the same time nine one six కూడా కాదంట. మీడియం ఎయిటీ పర్సెంట్ gold అయితే ఇందులో ఉంది. కాకపోతే కంప్లీట్గా మనకి బ్యాంగిల్ వచ్చి అంటే స్క్రూ టైప్ వచ్చినటువంటి లక్ష్మీదేవి కాంబినేషన్ ఉన్నటువంటి jewellery, పచ్చలు కెంపులతో ఉండేటువంటిది. అంటే మనం పార్టీ వేర్ కానీ సింగిల్ బ్యాంగిల్ యూస్ చేయాలన్నా కూడా ఇట్లా ట్రై చేసి తీసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ స్క్రూ అనేది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం ఏ సైజు వాళ్ళైనా అట్టే పెట్టేసుకోవచ్చు. నేను వేసుకునే బ్యాంగిల్ కన్నా కొంచెం చిన్న సైజ్ అయినా కూడా స్క్రూ వల్ల అసలు కష్టం లేకుండా పెట్టేసుకున్నాము. ఇంకా రెగ్యులర్ యూజ్ బ్యాంగిల్స్ ఇట్లాంటివి మేమైతే చూసాం అనమాట. అంటే రెగ్యులర్గా ఎలా ఉంది, మన old gold ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఉండేటువంటి gold ఎలా ఉంది అనేసి ఒక రెండు కంపారిజన్తో పాటుగా మేము సెలెక్ట్ చేయాలా షాపింగ్ చేయాలని అయితే వెళ్తేను చూడండి, అప్పటి గోల్డ్కి ఇప్పుడు షోరూంలో ఉండేటువంటి గోల్డ్కి చాలా వేరియేషన్ ఉందండి. ఎందుకంటే అప్పుడున్నంత స్ట్రాంగ్నెస్ థిక్నెస్ అంత ఇదిగా అనిపించకపోయినా మోడల్స్ మాత్రం నెంబరా వచ్చేసినాయి అనమాట. ఈ రెండు కంప్లీట్గా ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ అండి. నెక్లెస్ లాంగ్ హారము ఒకేసారి కాంబినేషన్ పెట్టి మనం సెలెక్ట్ చేసుకున్నాము అంటే ఇలా వస్తుందన్నమాట. అంటే కంప్లీట్గా మ్యాచింగ్, అంటే ఇలా సెట్ చేసుకొని మ్యాచ్ చేసుకున్నాము, దానికి ప్లెయిన్ బ్యాంగిల్ ఇలాంటి సెట్ ఒకటి తీసుకున్నాము అంటే కంప్లీట్గా మనకి అరౌండ్ పది సవర్లలో వస్తుంది. మనం కమ్మల సెట్ కావాలంటే సపరేట్ తీసుకోవచ్చు. ఏది నచ్చిందో నచ్చితే కామెంట్ చేసేసిండబ్బా.